నమస్తే అండి. శివయ్య గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి రోజు. ఇది మనం అందరం కూడా ప్రతి ప్రాంతాల వారు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగగా జరుపుకుంటారు. దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. యశోదానందుల ఇంట పెరిగాడు. ఈ కృష్ణాష్టమి ప్రతి ఒక్కరూ కూడా బాగా జరుపుకుంటారు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు అంటేనే ప్రేమతత్వం. మనం ఒక స్నేహితునిలాగా అలా ప్రేమగా మనం మనుషులతో ఎలా మాట్లాడతామో స్వామితో కూడా అలా మాట్లాడి మన సంకల్పాన్ని నెరవేర్చుకోవచ్చు. అంతేకాకుండా విశ్వాన్నంతటికీ కూడా మన సృష్టికే చాలా చక్కటి బహుమతిని మనకి శ్రీకృష్ణ భగవానుడు అందజేశాడు. అదే భగవద్గీత. భగవద్గీత అంటే మంత్రాలు లేకపోతే ఆ శ్లోకాలు అని కాదండి. అంటే భగవద్గీత అంటే చాలా మంది అది ఏదో చనిపోయినప్పుడు పెట్టేది అని అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత పుస్తకం ఉండాలి. భగవద్గీతలో ఉండేటటువంటి అధ్యాయాలన్నింటిలో కూడా శ్రీకృష్ణ భగవానుడు మనం మన జీవితాన్ని దిశానిర్దేశం చేసేలాగానే తెలియజేశాడు. అంటే అర్జునునితో అర్జునుడు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి కూడా శ్రీకృష్ణుడు శ్లోకాల ద్వారా సమాధానం చెప్పాడు. అంతేకాకుండా భగవద్గీత మొత్తం కూడా మనిషి ఎలా ఉంటే ఎలాంటి ఫలితాన్ని పొందుతాడు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మోక్షాన్ని పొందాలంటే ఎలా చేయాలి, ఆత్మ అంటే ఏంటి, మన శరీరం అంటే ఏంటి, ఎవరితో ఎలా ఉండాలి అని తెలియచేసేటటువంటిదే భగవద్గీత. ఇంత గొప్ప గ్రంథాన్ని మనకి అందించినటువంటి విశ్వగురువు శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి ఈ రోజున మనం తప్పకుండా శ్రీకృష్ణ భగవానుని పూజించుకోవాలి. ఏ విధంగా పూజించుకోవాలనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అంటేనే మనకందరికీ గుర్తొచ్చేది ముందుగా చిన్ని బాలకృష్ణుని రూపం, తర్వాత రాధాకృష్ణుల రూపం. బాలకృష్ణునిగా ఉన్నప్పుడు స్వామి ఎన్నో చిలిపి చేష్టలు గోకులంలో చేస్తూ ఆ గోపకన్యలకు అందరికీ కూడా ముక్తిని ప్రసాదించాడు. ఈ శ్రీకృష్ణుణ్ణి మనం పూజ చేసుకోవడం వలన మనకి ఇంట్లో సుఖశాంతులు, మనశ్శాంతి కలుగుతాయి. అంటే ముఖ్యంగా మనం ప్రతిరోజు మన వీలుని బట్టి మనం దేవీ దేవత ఆరాధన చేసుకుంటూ ఉంటాం. ఇటువంటి ముఖ్యమైన రోజులలో మనం ప్రత్యేకంగా ఆరాధించుకోవడం వలన ఆ స్వామి యొక్క కరుణా కటాక్షం మనకు బాగా కలుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున ముఖ్యంగా చాలా మంది మన ఆ ఎవరైనా సరే ముఖ్యంగా చిన్నపిల్లల్ని శ్రీకృష్ణుడిగా అలంకరించి చక్కగా వారికి తీపి వస్తువులు పెట్టి సంతోషపడుతూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని కొన్ని ప్రతి పాఠశాలల్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున మనం ఏ విధంగా పూజించుకోవాలి, ఇంట్లో అయితే ఏ విధంగా పూజించుకోవాలి, దేవాలయానికి వెళ్ళైతే ఏ విధంగా పూజించుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అంటే కృష్ణాష్టమి రోజు ముఖ్యంగా మనం శుచి అయి ఇంటిని శుభ్రపరచుకొని ముఖ్యంగా బియ్యపు పిండిలో కొంచెం నీళ్లు కలిపి చిన్ని చిన్ని అంటే శ్రీకృష్ణుని పాదాలను మన ఇంటి ముందు నుంచి పూజా మందిరం దాకా వరుసగా పాదాలు వేస్తారు. అంటే ఇలా వేయడం వలన మనకి అంటే కృష్ణ భగవానుడు మన ఇంట్లోకి వస్తాడు అని. అంటే మనం బియ్యపు పిండిలో నీరు కలిపి ఇలా చెయ్యి ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా మనం ముద్ర వేసినట్లయితే పాదం ముద్ర చక్కగా పడుతుంది. వేసి పైన ఇలా ఐదు వేళ్లను వేయవచ్చు. అలా కృష్ణుని పాదాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పూజా మందిరాన్ని శుభ్ర పూజా మందిరంలో దీపం వెలిగించి ముందుగా విఘ్నేశ్వర పూజ లఘువుగా చేసుకుని తర్వాత శ్రీకృష్ణుని ఫోటో అయితే ఫోటో, లేకపోతే విగ్రహం అయితే గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ముఖ్యంగా తులసి దళాలను సమర్పించాలి. తులసి అంటే శ్రీ మహా శ్రీకృష్ణ భగవానునికి చాలా ఇష్టం కనుక తులసి మాలను వేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ రోజున మనకు లభించినట్లయితే పారిజాత పుష్పాలను పెట్టాలి. పారిజాత పుష్పాలు చాలా బాగా వాసన వస్తాయి. ఆ పుష్పాలతో వచ్చిన వారు అష్టోత్తర నామాలతో పూజించుకోవాలి. లేకపోతే ఓం ఐం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుని పూజించి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ధూపం అద్ది తర్వాత దీపం అద్ది మూడు సార్లు నైవేద్యం పెట్టాలి. అంటే ముఖ్యంగా ఈ రోజున వెన్న నైవేద్యం పెట్టాలి. వెన్న మీద కొంచెం పంచదార వేసి నైవేద్యం పెట్టాలి. దీనితో పాటుగా పాలు, పెరుగు, మీగడ ఇవి చాలా శ్రీకృష్ణునికి ఇష్టమైనవి. అంతేకాకుండా ఇంకొకటి ప్రత్యేకమైన పదార్థాన్ని ఈ రోజు నైవేద్యం పెట్టాలి. ఏంటంటే అటుకులు. అటుకులు కుచేలుడు కొంచెం గుప్పెడు అటుకులు సమర్పిస్తేనే శ్రీకృష్ణ భగవానుడి సంతృప్తి చెంది అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాడు. కాబట్టి మనల్ని కూడా చాలా బాగా స్వామి చూస్తాడు. అందువలన స్వామికి అటుకులు ఇష్టం కనుక అటుకులు కూడా నైవేద్యం పెట్టాలి. పెట్టి తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన ఇంటి గోత్రనామాలు అందరివి చెప్పుకొని చల్లగా చూడమని మనం ప్రార్థనా పూర్వకంగా వేడుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున ముఖ్యంగా ఒకటి చేయాలి, భగవద్గీత తప్పకుండా చదువుకోవాలి. అంటే మనకి చదవడం వస్తే తప్పకుండా అన్ని అధ్యాయాలు చదువుకోవాలి. అంటే అది కూడా మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఏదైనా మనం ఒక శ్లోకం, ఒక ఆ పద్యం లేకపోతే ఒక పాట, భగవంతుని కీర్తన నేర్చుకుని మనం పాడుకోగలుగుతాం. ఒకవేళ అంటే వచ్చి చదవడం వచ్చి ఒకవేళ సమయం లేకపోయినా పన్నెండవ అధ్యాయం అయినా తప్పకుండా చదువుకోవాలి. పన్నెండవ అధ్యాయంలో మన భక్తి యోగం అంటే ఏ విధంగా భగవంతునికి అర్పణ చేయాలి, భగవంతుడు ఏ విధంగా తృప్తి పొందుతాడు, మనం ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. పన్నెండవ అధ్యాయమైనా తప్పకుండా చదువు. పత్రము పుష్పము ఫలమో తోయము స్వీకరింతునతి ప్రేమతో తానని కృష్ణుడు తెలిపెను పార్థునకు. అంటే మనకి ఉన్నది ఏదైనా సరే, పత్రము అంటే ఒక ఆకు కానీ, పుష్పము పువ్వులు కానీ, ఫలము పండు కానీ, తోయము అంటే నీరు కానీ, ఏది అయినా సరే నాకు ప్రేమతో ఇస్తే కొంచెం ఇచ్చినా నేను ప్రేమతో స్వీకరిస్తాను అనేటటువంటి విషయాన్ని స్వయంగా భగవానుడే అర్జునునికి తెలియజేశాడు. కాబట్టి మనం ప్రేమతో ఈ పండుగని స్వామిని పూజించుకోవాలి, పండగ జరుపుకోవాలి. అంతేకాకుండా మనకి దగ్గర విష్ణాలయం ఉన్నట్లయితే తప్పకుండా వేణుగోపాల స్వామి గుడి, కృష్ణ మందిరం, ఇలా శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన ఏ దేవాలయమైనా సరే ఉన్నట్లయితే వెళ్ళి అక్కడ దీపం పెట్టుకొని మన గోత్రనామాలతో అర్చన చేయించుకుని పారిజాత పుష్పాలు, సువాసన వచ్చే పుష్పాలు, తులసిమాల స్వామికి సమర్పించాలి. సమర్పించినట్లయితే మనకు స్వామిని ఆ రోజు దర్శనం చేసుకోవడం వలన కూడా చాలా పుణ్యం వస్తుంది. అంతేకాకుండా మనకు చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా జరుపుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున శ్రీకృష్ణుని విగ్రహం ఉన్నట్లయితే ఊయలలో వేసి ఊపి, అంటే అందరినీ పిలిచి చక్కగా స్వామిని పాటలు పాడుతూ ఊయల ఊపి తీపి పదార్థాలను పంచి పెడతారు. ఈ విధంగా కూడా మనం జరుపుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకునే విధానం కూడా ఉంటుంది. మనము శక్తి కొద్దీ, మన శక్తి కొద్దీ మనం శ్రీకృష్ణ భగవానుని పూజను కృష్ణాష్టమి రోజు జరుపుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ రోజున ఎవరైనా చిన్న పిల్లలకి అంటే మనం వండగలిగితే తీపి పదార్థాలు వండి పిల్లలకు పంచిపెట్టడం, లేకపోతే చాక్లెట్లైనా సరే, అంటే శ్రీకృష్ణ భగవానుని ప్రతిరూపాలుగా తలిచి చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి తీపి పదార్థాలను పంచిపెట్టడం వలన కూడా శ్రీకృష్ణ భగవానుని యొక్క దయ మనకి కలుగుతుంది. అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుని యొక్క దయ కలగాలని మనస్ఫూర్తిగా అందరి కుటుంబాలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరికీ చేసే పనులు బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.